హలో అండి, welcome to our channel. Today recipe healthy బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా డిన్నర్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు హెల్దీ ఫుడ్. ముందుగా ఒక బౌల్లోకి గోధుమ పిండి తీసుకొని దానికి సరిపడా సాల్ట్, వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏది పెట్టినా ఇష్టపడరు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ పెడుతూ ఉంటే ఇష్టంగా తింటారు. దీంట్లో మనం క్యారెట్ వేస్తాం కదా, క్యారెట్ కూడా కళ్ళకు చాలా మంచిది. బీట్రూట్ వేసుకోవచ్చు. అలా పిల్లలు ఏ వెజిటబుల్ తినకపోయినా దీంట్లో యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. మనం పిండి కలుపుకొని ఒక జాలీలో లమ్స్ ఏమీ లేకుండా స్ట్రెయిన్ చేసుకోవాలి. కొంచెం దోశ పిండి లాగా కలుపుకొని దాంట్లో క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీరా కట్ చేసుకున్న ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. బాగా పిండిలో బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకొని ఈలోపు ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అవ్వగానే ఒక గెరిటి పిండి తీసుకొని ప్యాన్ మీద వేసి గెరిటితో కలపకుండా ప్యాన్ని అలా చుట్టూ అన్ని వైపులా కదుపుతూ ఉంటే అదే స్ప్రెడ్ అయిపోతుంది. దోశ నీట్గా గుండ్రంగా రాకపోయినా సరే గెరిటితోటి మనం వేసుకొని చుట్టూ రౌండ్గా వచ్చేలాగా చేసుకోవచ్చు. దీంట్లో అన్నీ మనం హెల్త్కి ఉపయోగపడేవి అన్నీ వాడుతున్నాం. టైం లేనప్పుడు బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. హెల్త్ పరంగా చూసుకున్నా కూడా ఇది మంచిది. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం మందంగా వేసుకున్నాం కదా, కొంచెం టైం పడుతుంది. కాలకుండా తీస్తే విరిగిపోతూ ఉంటుంది. కొంచెం కాలనిచ్చి మాత్రమే తిరగవేసేయాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల వరకు ఉడికి టేస్ట్ బాగుంటుంది. దోశ పైన కూడా వేసుకోవచ్చు. పిండిలో కలపకుండా క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర అలా వేసుకొనైనా కాల్చినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.